ఓం ప్రజామే కామః సమృద్ధ్యత.
ఓం ప్రజామే కామః సమృద్ధ్యత.
మంచి సంతానంగా మనం ఉండాలి, మంచి సంతానం వధూవరులుగా ఉండే వారికి కలగాలి అని ప్రార్థన చేస్తూ మొదటి స్వామి స్వామికి తలంబ్రాలను సమర్పణ చేయండి. రెండవసారి మళ్ళీ చేతిలోకి తీసుకోండి.
ఓం ప్రజాపతి శ్రియాం యశః పుష్కయోర్దధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోదానందః పుష్కయోర్నిహితः సమః శ్రుత్వేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే.
రెండవసారి తలంబ్రాలను సమర్పణ చేస్తాం.
గోవింద
మళ్ళీ మనం అంతా స్వామిని ప్రార్థన చేద్దాం. ఓం శ్రియో మే కామః సమృద్ధ్యత.
ఓం శ్రియో మే కామః సమృద్ధ్యత.
గోవింద. మూడవసారి తలంబ్రాలను చేతిలోకి తీసుకోండి. మంత్రం చెప్తాను, అప్పటిదాకా మీరు చేతిలో అలాగే పట్టుకోండి.
ఓం ప్రజాపతి శ్రియాం యశః పుష్కయోర్దధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోదానందః పుష్కయోర్నిహితः సమః శ్రుత్వేవ కామస్య ద్రవ్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాగోతిం.
మూడోసారి కూడా మనం స్వామిని ప్రార్థన చేద్దాం. ఓం యజ్ఞో మే కామః సమృద్ధ్యత.
ఓం యజ్ఞో మే కామః సమృద్ధ్యత.
గోవిందా. నాలుగవసారి నేరుగా తలంబ్రాలను సమర్పణ చేస్తాం. స్వామిని ప్రార్థన చేస్తూ మంచి సంపదలను ఇవ్వమని. ఓం పశవో మే కామః సమృద్ధ్యత.
ఓం పశవో మే కామః సమృద్ధ్యత.
గోవిందా.
గోవింద.
మీ దగ్గర ఇంకా మిగిలి ఉంటే మళ్ళీ సమర్పణ చేద్దరు. ఆ తర్వాత స్వామికి అమ్మకి మాలా మార్పిడి చేస్తాం. విగ్రహ రూపంలో అర్చారూపంలో ఉన్నారు కనుక.